హాయ్, హలో, గుడ్ మార్నింగ్, ఆదాబ్, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. ఈరోజు friedrice బగారన్నం ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా మనం అయితే ఒక గిన్నె తీసుకున్నాం, దాంట్లో ఆయిల్ వేసుకున్నాం. సో దీంట్లో మనకి బగారా దినుసులు కానీ బగారాకు, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా ఇవన్నీ కూడా దీంట్లో వేసుకున్నామండి. చూసారు కదా, ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాం. ఆ తర్వాత ఆనియన్స్ వేసుకున్నామండి. తర్వాత పుదీనా వేసుకున్నాం, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అప్పుడే friedrice ఇంకా టేస్ట్ ఉంటుంది. ఈ మొత్తాన్ని కలుపుకున్నాం కదండి. తర్వాత దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్నామండి. తర్వాత మేమైతే అండి రైస్ కొలత అనేది మనం తీసుకునే దాని ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఇక్కడ మేము తొమ్మిది గ్లాసులు రైస్ తీసుకున్నామండి. దానికి పదిహేడు గ్లాసులు వాటర్.